ఇదైతే చాలా పాతకాలం నాటి టిప్పు, అందరికీ బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి చిప్పలు పడేస్తున్నారు, ఇక నుంచి అయితే అలా పడేయకండి, ఇలా అయితే చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మా అమ్మమ్మ అయితే అప్పుడు పొయ్యిలో కాల్చి ఆ బొగ్గు నవ్వులి పళ్ళు తోమేదన్నమాట. ఇప్పుడు మనం అలా చేయలేం కాబట్టి ముందుగా కొబ్బరి చిప్పని ఇలా కాల్చేసుకోవాలి. బాగా కాలిపోయిన తర్వాత ఆ బొగ్గులు వస్తాయి కదా, ఆ బొగ్గులు తీసుకొని ఆరిన దాకా పక్కన పెట్టేసి, ఆరిన తర్వాత అయితే దాంట్లో కొంచెం పసుపు ఉప్పు అనేది కలిపేసుకొని మిక్సీకి వేసేసి, ఇప్పుడు రోట్లో దంచుకుంటే ఇంకా బెటరు, రోడ్లు లేని వాళ్ళు అయితే ఇట్లా మిక్సీకి వేసేసేయండి. మిక్సీకి వేసిన తర్వాత ఆ పౌడర్ తీసుకొని ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు దాంతో కానీ పళ్ళు తోమామంటే పళ్ళు తొందరగా పుచ్చిపోకుండా, ఏదన్నా పళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది. నోట్లో ఉంచి స్మెల్ వస్తుంది అంటారు కదా, అలాంటి స్మెల్ కూడా త్వరగా తగ్గిపోతుంది అనమాట. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. వెళ్తూ వెళ్తూ ఒక లైకే కదా కొట్టేసేయాలండి అబ్బా.